హలో అండి, ఈరోజు స్పెషల్గా ఒక డిజర్ట్ తయారు చేశాను అనమాట. డార్క్ చాక్లెట్ తీసుకుని సన్నగా కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే ఏ చాక్లెట్ అయినా తీసుకోవచ్చు. ఈ సన్నగా కట్ చేసుకున్న చాక్లెట్స్ని ఒక బౌల్లో వేసుకోవాలండి. ఇలా బౌల్లో వేసుకున్న తర్వాత బాండి పెట్టుకుని దాంట్లో వాటర్ వేసుకుని స్టాండ్ పెట్టుకుని గిన్నె పెట్టుకొని ఇట్లాగా హీట్ చేసుకోవాలి. చాక్లెట్ అనేది మెల్ట్ అవుతుంది చాలన్నమాట. తర్వాత మనము వేరే బౌల్ తీసుకొని బాగా పండిపోయిన రెండు బనానాస్ తీసుకున్నాను. అరటిపళ్ళు తీసుకుని ఇట్లా సన్నగా కట్ చేసుకున్నానండి. పచ్చిది తీసుకుంటే బాగోదు. తర్వాత డ్రై ఫ్రూట్స్ బాదము జీడిపప్పు కూడా కట్ చేసుకున్నాం. ఈ లోపల చాక్లెట్ అనేది బాగా మెల్ట్ అయిపోయింది అనమాట. ఇలా మెల్ట్ అయితే చాలు, ఇంక తీసేసుకుంటే సరిపోతుంది మనకి. జస్ట్ ఒక ఫైవ్ టూ మినిట్స్ అలా ఉంచుకుంటే చాలండి. ఎక్కువసేపు ఉంటే మళ్ళీ చాక్లెట్ గట్టిగా అయిపోతుంది. ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా పక్కన పెట్టుకున్నాను సన్నగా కట్ చేసిన వాటిని. తర్వాత ఇప్పుడు ఈ బనానాస్ ఉన్నాయి కదండి, వీటిని మనం ఈ చాక్లెట్ మిశ్రమంలో వేసి బాగా మ్యాష్ చేసుకోవాలన్నమాట. అసలు బనానా వేసామని తెలియకూడదు అనమాట. అట్లాగా జస్ట్ స్పూన్తో అంటే సరిపోతుందండి. బనానా మెత్తగానే ఉంటుంది కాబట్టి కావాలంటే మీరు పప్పు గుత్తితో అయినా మ్యాష్ చేసుకోవచ్చు. ఇట్లా బాగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఒక ట్రే తీసుకుని దాంట్లో ఈ మిశ్రమాన్ని అంతా వేసేసి ఫ్రిడ్జ్లో ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ నా పెట్టుకుంటే సరిపోతుందండి. చూసారండి, ఫైనల్గా నాకైతే ఇట్లా వచ్చేసింది. చూసారా, ఇట్లా జస్ట్ ఇలా తీయంగానే వచ్చేసిందండి. ఎందుకంటే చాక్లెట్ కదండి, అసలు బనానా వేసామనేది తెలియలేదనమాట. చాలా బాగా వచ్చింది ఈ చాక్లెట్ అయితే. టేస్ట్ మాత్రం సూపర్ ఉందనమాట. ఇలాగా పీసెస్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. అక్కడక్కడ డ్రై ఫ్రూట్స్ బాదం తగులుతా అసలుకి అసలు క్రంచీగా చాలా బాగా వచ్చిందనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారండి, అక్కడక్కడ లోపల బాదం అలాగా కాజు అనేది తెలుస్తుంది కానీ మనం బనానా వేసినట్టు మాత్రం ఎక్కడ తెలియలేదు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కావాలంటే డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు. చూసారా, ఇట్లా రెడీ అయిపోయిందనమాట. ఫైనల్గా నాకు ఇట్లా రెడీ అయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వచ్చినాయి అనమాట. లోపల అసలు బ బనానా వేసినట్టు కూడా తెలియలేదు మనకి. Thank you అండి. Thank you.